ముందుగను ఆది గణపతి, వందనాలు ముందుగను ఆది గణపతి. వందలాది వేల శత్రువులు అందు ధీమతి, వందలాది వేల శత్రువులు అందు ధీమతి. బృందముగా ప్రార్థనలే పాడితిమి వేడితిమి, బృందముగా ప్రార్థనలే పాడితిమి వేడితిమి. అందరాశయలు తీర్చె నీవే మా గతి, అందరాశయాలు తీర్చె నీవే మా గతి. వందనాలు ముందుగను ఆది గణపతి, వందనాలు ముందుగను ఆది గణపతి. మూషిక వాహన నీ పూజ మొదటిది, క్లేశము నాశనమై వెలుగుచున్నది. మూషిక వాహన నీ పూజ మొదటిది, క్లేశము నాశనమై వెలుగుచున్నది. వేషభాషలు ఎన్ని ఉన్నా అందరి విధి, వేషభాషలు ఎన్ని ఉన్నా అందరి విధి. దోషరహితమైన సేవ జయ్యుగుణనిధి, దోషరహితమైన సేవ జయ్యగుణనిధి. వందనాలు ముందుగను ఆది గణపతి, వందనాలు ముందుగను ఆది గణపతి. ప్రసన్నంగా జంధ్య నిన్ను పిలుపు జయ్యగా, భిన్నములన్నీ దూరమాయెనుగా, భిన్నములన్నీ దూరమాయెనుగా. విన్నవించినాను సదా చిన్న కోరిక, విన్నవించినాను సదా చిన్న కోరిక. నన్ను ఆదుకొనగా నీవురా వినాయక, నన్ను ఆదుకొనగ నీవురా వినాయక. వందనాలు ముందుగా ఆది గణపతి, వందనాలు ముందుగా ఆది గణపతి. నాగముఖ నిన్ను కొలుచుకున్న వారికి అగ భయదూరమురా ముమ్మాటికి. నాగముఖ నిన్ను కొలుచున్న వారికి అగభయ దూరమురా ముమ్మాటికి. నాగవిహార నామశ్రుతులు పూలమాలగా, నిగమ వినుత నీకు వేసి పూజ చెయ్యగా. వందనాలు ముందుగను ఆది గణపతి, వందనాలు ముందుగను ఆది గణపతి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.